దేశానికే రోల్ మోడల్గా కులగణన. దేశంలో ఎక్కడ లేని విధంగా కులగణన చేపట్టిన రాష్ట్రం తెలంగాణ. సీఎం సహాయక నిధి చెక్కుల పంపిణీ చేసిన జువ్వాడి నరసింహారావు. మెట్పల్లి దేశానికే రోల్ మోడల్గా మన కులగణన నిలిచిందని, దేశంలో ఎక్కడ లేని విధంగా సీఎం రేవంత్ రెడ్డి రాష్ట్రంలో కులగణన చేపట్టడంతోనే దేశ ప్రధాని నరేంద్ర మోడీ దేశవ్యాప్తంగా కులగణన చేపట్టేందుకు ముందుకు వచ్చారని కాంగ్రెస్ పార్టీ కోరుట్ల నియోజకవర్గ ఇన్ఛార్జి జువ్వాడి నరసింహారావు అన్నారు. ఆదివారం పట్టణంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో లబ్ధిదారులకు సీఎం సహాయక నిధి చెక్కులను ఆయన పంపిణీ చేశారు.
ఇష్టవా కవిత? ఇష్టవా?
అయిపోయింది. ఒక్కటే మన గ్రూప్లో కూడా అయిపోయింది.
కోరుట్లలో వచ్చిన మొన్న 15 రోజుల క్రితమే ఇచ్చిన, మళ్ళీ ఇస్తాము. దాదాపు 2.5 కోట్ల పైచిలుకు, అంటే 3 కోట్ల వరకు దాదాపు ఈ 14-15 నెలల లోపల కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మనము ముఖ్యమంత్రి సహాయానికి ఇంత డబ్బు ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఎవరైతే పేద ప్రజలు ఉన్నారో, ఆర్థిక స్తోమత లేక ఇబ్బందుల పాలవుతున్న వాళ్ళు, ఇప్పుడు ఈ అమ్మాయిని అడిగినా, అమ్మ నీకు డబ్బులు వచ్చినాయి, మరి నువ్వు ఏం చేస్తావు, బంగారం తీసుకో అంటే, లేదు సార్ అప్పులైనాయి అని. అలాంటి వాళ్ళందరూ కూడా ముఖ్యమంత్రి సహాయ నిధికి అనారోగ్య కారణాల వలన హాస్పిటల్ పాలై కొంచెం ఇబ్బందులు ఏర్పడిన వాళ్ళందరూ కూడా మనం ముఖ్యమంత్రి సహాయ నిధికి వెళ్ళి మేము డబ్బులు ఇప్పిస్తాము. మీరు మీ బంధువులు కానివ్వండి, ఇంకెవరైనా ఊళ్ళో ఉంటే చిన్న చిన్న అవాంఛనీయ సంఘటన వల్ల ఏమైనా ఇబ్బందుల పాలై హాస్పిటల్ అడ్మిట్ అయితే చెయ్యో కాలో తెలియకుండా జరిగిన సంఘటన ఏదైతే కొంతమంది డెంగ్యూ వల్ల హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి బాగా డబ్బులు కడుతున్నారు, వాళ్ళకు కూడా డబ్బులు ఇప్పించారు. సో ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ముఖ్యంగా ఆరోగ్యానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ ఉన్నారు. విద్యకు, వైద్యకు, ఈ రెండింటికి. స్కూళ్ళల్లో కూడా మీరు అందరూ చూస్తూ ఉన్నారు, స్కూల్ డెవలప్మెంట్ కోసం మరి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత స్కూల్స్ అన్ని కూడా ఎట్లా డెవలప్ అవుతా ఉన్నాయి. అదేవిధంగా ఆరోగ్యం కూడా ప్రాధాన్యత ఇస్తూ ఉన్నారు. బడుగు బలహీన వర్గాలకు, ఎస్సీ ఎస్టీలకు కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడు అండగా ఉంటుంది. మరి ఇందిరమ్మ ఇల్లు గతంలో కేసీఆర్ ప్రభుత్వంలో డబుల్ బెడ్రూమ్ ఇల్లు అన్నారు, కొన్ని ఊళ్ళకి వచ్చినాయి, కొన్ని ఇళ్ళు 20 కూడా రాలేదు. ఇవాళ మేము గర్వంగా చెప్తా ఉన్నాం, ప్రతి గ్రామానికి దాదాపు తక్కువ తక్కువ 20 నుంచి 25, ప్రతి వార్డులో 20 ఇల్లు మంజూరు చేస్తా ఉన్నాం. వెరిఫికేషన్స్ అవుతా ఉన్నాయి. ఇప్పుడు దాదాపు మెట్పల్లి పట్టణానికి 550 ఇల్లు మంజూరు చేసినాం. సో ఇప్పుడు వస్తున్నారు, వాళ్ళు జాగా ఉన్న వాళ్ళకు మొదటి ప్రాధాన్యతగా మనం ఇంటికి 5 లక్షల రూపాయలకు, ఎస్టీలకు 6 లక్షల రూపాయలు ఇస్తాము. సో ఇవి మీకు నెక్స్ట్ మంత్ నుంచి స్టార్ట్ అవుతాయి, వెరిఫికేషన్స్ అయిపోతా ఉంటాయి. మరి మేము 3500 మొత్తం మన కోరుట్ల నియోజకవర్గానికి ఇన్ని ఇండ్లు తీసుకొస్తా ఉన్నాం. గత ప్రభుత్వం మాటలు చెప్పింది, మేము ఇండ్లు ఇస్తాము, మీరు కొత్త ఇల్లు కట్టుకోండి, మీరు ఉన్న చిన్న ఇంట్లో ఎట్లుంటారు, అల్లుడు వస్తే ఎక్కడ వండుకుంటాడు, దూడలు ఏడ కట్టేస్తారు, ఇవన్నీ మాటలు చెప్పిన ప్రభుత్వం కేవలం పెద్ద పెద్ద గ్రామాల్లో కూడా 20 ఇల్లు ఇయ్యలేని పరిస్థితి ఉండే. ఇంత పెద్ద మెట్పల్లి పట్టణానికి కూడా దాదాపు 60 కంటే ఎక్కువ రాలేదు. కోరుట్లలో 82 ఇళ్ళు వచ్చినాయి. ఇవాళ మేము ఒక కోరుట్ల పట్టణానికి దాదాపు ఇక్కడ 540 అయితే అది ఎక్కువ ఉంది కాబట్టి 600 పైచిలుకు ఇల్లు ఇస్తా ఉన్నాం. ఇది కాంగ్రెస్ ప్రభుత్వం గత 15 నెలల్లో చేసిన అభివృద్ధి కార్యక్రమం. దయచేసి మీరు అందరూ గుర్తుంచుకోండి, ఇలాంటి కార్యక్రమాలు ముఖ్యంగా ఆరోగ్య విషయంలో ఎక్కడ కూడా రాజీ పడకుండా ఈ ప్రభుత్వం ముందుకెళ్తా ఉన్నది. మీకు సాయం చేసినందుకు మేము కూడా 24 గంటలు ఇక్కడ అందుబాటులో ఉన్నాం. మహేందర్ రెడ్డి గారు ఏ అవసరం ఉన్నా ఇక్కడ మా నాయకులు ఉన్నారు, వాళ్ళకి తీసుకొచ్చి ఇచ్చినా కూడా వాళ్ళు తీసుకొచ్చి ఇక్కడ చెప్తారు. వాళ్ళకి చెప్పినా కూడా మీ ఒరిజినల్స్ ఏవైతున్నాయో హాస్పిటల్కి వెళ్ళి డిశ్చార్జ్ అయ్యి ఆ ఒరిజినల్స్ ఇస్తే దాంట్లో వీలైనంత వరకు ఎంత వీలైతే అంత ప్రభుత్వం మీకు సహకారం అందించడానికి ముందుంది. ధన్యవాదాలు.